దానిలో గుత్తి పట్టణానికి మరియు పామిడి పట్టణానికి మంచినీటి సౌకర్యం కోసం తెలుగుదేశం పార్టీ గతంలో మన అధికారం ఉన్నప్పుడు దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్లు వేసిన తర్వాత ఆ పని కూడా ఫైవ్ పర్సెంట్ కూడా చేయకుండా అక్కడ ఆగిపోయిన పని చూస్తున్నాం. అదే పూర్తి అయితే ఈ రోజు పామిడి పట్టణానికి, గుత్తి పట్టణానికి మంచినీటి సౌకర్యం పూర్తిగా ఉండేది. కాబట్టి ఖచ్చితంగా మనం గెలిపించుకున్న తర్వాత, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ చేపట్టే బాధ్యతని నేరంగా మేము ఇద్దరు తీసుకుంటామని సందర్భంగా చేసుకుంటాను. ఎందుకంటే చాలా మంచి ప్రాజెక్ట్ అది. మనకి బిఐబిఆర్ నీళ్ళు వచ్చి గ్రావిటేషన్ మీద రెండు పట్టణాలకు నీళ్ళు వస్తాయి కాబట్టి అది ఖచ్చితంగా చేసేటువంటి కార్యక్రమం తీసుకొని ఈ రెండు పట్టణాల్లో ఈ మంచినీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత కూడా మనం అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చెప్పండి, ఆయన బాగుంది. ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్క పట్టణంలో ఉన్నటువంటి గడప కూడా తెలియజేయాలి. మంచినీటి సమస్య తీర్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకోబోతా ఉంది.